Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈజీ స్నాక్ shakkar para ఎలా చేయాలో చూద్దామండి. చాలా క్రంచీగా, గుల్లగుల్లగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పిల్లల కోసం స్నాక్గా చేసి పెట్టుకున్నట్లయితే 15 రోజుల వరకు మనకు నిలువ ఉంటాయండి. కొలతలు కానీ కరెక్ట్గా లేకుండా చేసినట్లయితే విరిగిపోవడం కానీ పగిలిపోవడం కానీ జరుగుతాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదిరేలా టిప్స్, కొలతలతో రెసిపీని షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా shakkar para చేసుకోవడానికి ఒక కప్పును కానీ గ్లాసును కానీ కొలత కోసం పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెలోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చండి. ఈ పిండిలోకి అరకప్పు చక్కెరను వేసుకోవాలి. చక్కెర వేస్తే దాంట్లో కరగదు కాబట్టి దీన్ని మిక్సీ పట్టేసి యాడ్ చేసుకుందామండి. చక్కెర పొడి ఉన్నట్లయితే ముప్పావు కప్పు పొడి అనేది వేసుకోండి. ఈ అరకప్పు చక్కెరని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోకి 2 యాలకులు అలాగే 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసినట్లయితే shakkar para మనకి క్రంచీగా అలాగే పొరలు పొరలుగా వస్తుందండి. చూపిస్తున్న విధంగా ఇలా పొడి చేసేసుకుని ఈ పొడిని పిండిలోకి వేసి బాగా కలిపేసుకోవాలి. మీరు కేజీ పిండికి కానీ shakkar para చేసినట్లయితే కాలు కిలో అంటే 250 గ్రాముల చక్కెర వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి చిటికెడు ఉప్పు వేసేసి ఈ చక్కెర పొడి మొత్తాన్ని పిండిలోకి ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. చక్కెర పొడినంతా ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నెయ్యిని వేసుకోవాలి. పావు కప్పు నెయ్యిని కొంచెం కరిగించుకొని దీంట్లోకి వేసుకోవాలి. నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకుంటూ పిండిని గట్టిగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అనేది పిండి మొత్తానికి బాగా పట్టేయాలండి. సగం నెయ్యిని వేసుకొని పిండి మొత్తాన్ని చక్కగా ఇలా రుద్దుకుంటూ కలుపుకున్నాక మిగతా నెయ్యిని కూడా వేసేసుకుని పిండి మొత్తాన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా నెయ్యి అనేది వేసుకున్నట్లయితే మనకు shakkar para చాలా గుల్లగా వస్తుంది. చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకున్నాక ఒకసారి పిండిని ముద్ద కట్టాలి. చేతిలోకి తీసుకొని ఇలా ఒత్తినట్లయితే ఇలా ఉంట కట్టాలండి. ఇలా కట్టిందంటే నెయ్యి అనేది మనకు కరెక్ట్గా సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఈ పిండిలోకి ఇప్పుడు నీళ్ళను వేసుకోవాలి. నీళ్లు మనం తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే దీంట్లో చక్కెర పొడి అనేది వేసాం కాబట్టి మనం నీళ్లు వేయంగానే చక్కెర పొడి అనేది కరుగుతుంది. స్పూన్తో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండి కలుపుకుంటే మనకు తక్కువ నీళ్ళు అనేవి పడతాయండి. పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ 2 కప్పుల పిండికి నేను 4 స్పూన్ల నీళ్ళు అనేది వాడానండి. కేవలం 4 స్పూన్ల నీళ్ళకే పిండి అనేది చక్కగా ముద్ద కట్టేసింది. పిండిని కలుపుకునేటప్పుడు నిదానంగా నీళ్ళను వేసుకుంటూ చక్కగా ముద్ద కట్టుకోవాలి. పిండి మరీ మెత్తగా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదు. చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. పిండిని గట్టిగా ఒత్తుకోవాల్సిన అవసరం లేదండి, మనకు పిండి ముద్ద కడితే చాలు. చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇలా గుల్లగుల్లగా ఉండాలి. అలాగే పిండి గట్టిదనం వచ్చేసి కొంచెం పిండిని తీసుకొని చేతిలో కొత్తుకున్నట్లయితే చపాతీ పిండిలాగా ఇలా గట్టిగా ఉండాలండి. పిండిని ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు పిండి మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పిండిని నాననివ్వాలి. ఈ పిండిని పాలతో కూడా కలుపుకోవచ్చండి, కానీ నీళ్ళతో కలుపుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. పాలతో అయితే కొంచెం తొందరగా చెడిపోతాయి. నీళ్ళతో కలుపుకున్నట్లయితే 15 రోజుల వరకు నిలువ ఉంటాయండి. ఈ పిండి 10 నిమిషాలు నానిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ నీట్ చేసేసుకొని ఈ పిండిని ఇప్పుడు shakkar para చేసేసుకుందాం. అందుకోసం పిండి ముద్దని 2 భాగాలుగా చేసేసుకొని ఒక భాగాన్ని ఇప్పుడు రుద్దుకుందాం. చపాతీ పీట మీద పెట్టేసుకోవాలి. పీట మీద నెయ్యి కానీ నూనె కానీ రాయాల్సిన అవసరం లేదండి. పిండిలో ఉండే నెయ్యి అనేది మనకు సరిపోతుంది.
Shakkar para చేసుకోవడానికి డాల్డా కానీ నెయ్యిని కానీ వాడాలండి, నూనెను మాత్రం అస్సలు వాడకూడదు. ఈ పిండి మీదని చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో ఇలా రుద్దుకోవాలి. అర ఇంచు మందం అనేది ఉండాలండి, అయితేనే మనకు చక్కెర పార అనేది మంచిగా స్క్వేర్ షేప్లో బాగా పొంగుతూ వస్తాయి.
పిండిని
ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత నాలుగు అంచుల్ని సమానంగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకి ఏ షేప్లో అయితే చక్కెర పార కావాలనుకుంటున్నామో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. డైమండ్గా కావాలంటే అడ్డంగా గీతలు పెట్టేసుకొని క్రాస్గా గీసుకోండి, సరిపోతుంది. లేదు స్క్వేర్గా కావాలి అంటే నిలువుగా కొన్ని కాట్లు పెట్టేసుకొని అడ్డంగా కొన్ని కాట్లు పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ స్క్వేర్గా చేస్తున్నానండి. చక్కెర పార చేసుకోవడానికి కత్తితో కంటే కూడా పిజ్జా కట్టర్తో అయితే ఘాట్లు చాలా చక్కగా కుదురుతాయండి. చూడండి, ఇక్కడ ఒక బయటని తీసి చూపిస్తాను. ఈ మందం అనేది మనకున్నట్లయితే చక్కెర పార షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా పీట మీద వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పైకి ఎత్తడానికి ఒక అట్ల కార్డు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. చేతిలోకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం ఏం అప్లై చేయకపోయినా దీంట్లో ఉండే నెయ్యితోనే వీటిని ఇలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా మొత్తం ఇలా చేసేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె అనేది వేసుకోవాలి. నూనె వేడయ్యాక దీంట్లో చిన్న పిండి ముద్దను వేసి చూస్తే పైకి వెంటనే రాకూడదండి, కానీ లోపల మాత్రం ఆయిల్లో బాగా కుక్ అవుతూ ఉండాలి. ఈ హీట్లో ఆయిల్ ఉన్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న క్యూబ్స్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది చక్కెర పార చేసుకోవడానికి ఎక్కువ వేడిగా ఉండకూడదండి, అవి పగిలిపోతాయి. ఒకవేళ మీకు ఆయిల్ కానీ ఎక్కువ వేడిగా ఉన్నట్లయితే స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టండి, లేదంటే పూర్తిగా ఆఫ్ చేసేసి నూనె కొంచెం చల్లారిన తర్వాత వీటిని వేసుకోండి. నిదానంగా నూనెలోకి వీటిని వేసేసుకున్న తర్వాత అస్సలు కదపకూడదండి, ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయాలి. చక్కెర పార వేసిన తర్వాత ఆయిల్లో 10 నిమిషాలు ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు స్టవ్ని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత స్పూన్ సహాయంతో నీట్గా వీటిని కదుపుకోవాలి. పెద్ద గరిటె పెట్టొద్దండి, విరిగిపోతాయి. స్పూన్తోనే నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, రంగు మారి కొంచెం వేగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎక్కువ కలిపేసినట్లయితే ఇవి చెదిరిపోతాయి, లేదంటే మూలలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుంటే లోపల వరకు వేగుతాయి, పిండి పిండిగా లేకుండా గుల్ల గుల్లగా వస్తాయి. ఇలా నూనెలోంచి వీటిని తీసేసిన తర్వాత ఇవి మెత్తగానే ఉంటాయండి. ఒక 10 నిమిషాలు చల్లారితే గట్టి పడతాయి. సెకండ్ టైం మళ్ళీ మనం చక్కెర పారాని నూనెలో వేసుకునేటప్పుడు స్టవ్ అనేది తగ్గించి నూనె వేడి తగ్గిన తర్వాతే రెండోసారి కూడా మళ్ళీ వీటిని వేసుకోవాలండి. ఇలా మీరు ఎన్నిసార్లు వేసుకుంటే అన్నిసార్లు నూనె వేడి తగ్గిన తర్వాతనే వీటిని వేసుకొని కొంచెం వేగాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా ఈజీగా చక్కెర పార అనేది చేసుకోవచ్చండి. ఈ టిప్స్ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.